చూడండి ఫ్రెండ్స్, చేప డబ్బా కర్రీ అనమాట. అలా చేసుకుంటే వైట్ రైస్కైనా సంగటికైనా దేనికైనా చపాతీలేకైనా పుల్కాకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అవి చేప డబ్బా చూడండి ఫ్రెండ్స్, అవి అలా ఉంటాయన్నమాట. అవి నాలుగు డబ్బాలు అనమాట. ఇప్పుడు ఒకటి తీసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో అనేది. అది చపాతీకైనా పుల్కాకైనా వైట్ రైస్కైనా సంగటికైనా అస్సలు చెప్పాల్సిన పనే లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుందంట. నేనైతే తిన్ను, వీళ్ళు తింటారు, నాతో కూడా పనిచేసే వాళ్ళు కూడా తింటారు. చాలా బాగుంటుందంట, భలే ఇష్టంగా తింటారనమాట. ఇది మా ఇంట్లో వాళ్ళు కూడా అన్నంలో కలుపుకొని రొట్టెలకి తింటారు. అస్సలు వాటర్ అనేది యూజ్ చేయము. రెండు మూడు రోజులు పెట్టుకొని ఫ్రిడ్జ్లో తిన్నా కూడా పాడవదంట. అందుకనేసి ఎలా చేస్తాననేది మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఒక లైక్ ఇచ్చారంటే మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. ఇంకెళ్దాం పదండి ఫ్రెండ్స్. చూడండి, తెల్లగడ్డ అలాగా సన్నగా కట్ చేసేసాను, పచ్చిమిరపకాయలు పొడవుగా కోసుకున్నాను, ఆనియన్స్ సన్నగా కట్ చేశాను, టమాటా కట్ చేసుకున్నాను, జీలకర్ర పొడి, మిరియాల పొడి, పసుపు పొడి, ధనియాల పొడి, అల్లం పౌడరు, కొత్తిమీర, కరివేపాకు, ఇదేమో టమాటా పేస్ట్. చూసారా, ఆ చేప డబ్బాకు కావాల్సినవి. ఇంకా ఎలా చేయాలనేది మనకు సరిపడంత ఆయిల్, ఒక డబ్బానే చేస్తున్నాను మా మామకు ఒక్కదానికే, అందుకని కొద్దిగానే అనమాట. చూడండి, ఇప్పుడైతే బాండ్లు పెట్టి ఆయిల్ అయితే వేసేసాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందంట ఫ్రెండ్స్, చాలా బాగా తింటారు మా ఇంట్లో వాళ్ళు. అప్పుడప్పుడు చేస్తానన్నమాట నైట్ డిన్నర్కి. ఇప్పుడు అదే పనిగా వైట్ రైస్ చేసి కొద్దిగా ఆ మొక్కదానికోసం ఇప్పుడు ఇప్పుడే వచ్చింది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తొమ్మిదిన్నరకి, అప్పుడు చెప్తుంది చేయమని. ఇంకా సరే అని ఒక స్టవ్ మీద ఏమో ఒక గ్లాస్ బియ్యం పెట్టాను. ఇవన్నీ తరుక్కునే ముందుకు అది అన్నం ఉడికిపోయింది. తర్వాత అన్నం వంచేసి కర్రీకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. దో తెల్లగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి, ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని అవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయినాక పచ్చిమిరపకాయలు కూడా వేద్దాం. ఫైనల్లో టమోటా వేద్దాం, ఇప్పుడు కాదు. నాకైతే ఫోను ఎక్కడ పెట్టి వాడటం లేదు ఫ్రెండ్స్, ఇది కిచెన్ కాదు, లైటింగ్ కూడా తక్కువగా ఉంది చూడండి. ఒక రూమ్లో అనమాట, ఆ రూమ్లో ఏం క్యాబెట్లు ఏం లేవు అనమాట. ఫోన్ ఎక్కడ పెట్టాలో కూడా అస్సలు అవకాశం లేదు. ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో అయితే చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత వస్తుందో ఈ వీడియో కోసము. ఇంత కష్టపడి వీడియో తీస్తే అస్సలు యూస్ లేదు ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు చేసే హెల్ప్ అది అనమాట. ఒక లైక్ ఇచ్చారంటే మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చారంటే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా ఆ టమాటా కూడా వేసేసాను కదా. ఇప్పుడు ఆ టమాటా బాగా మెత్తబడే వరకు మూత పెట్టి సన్న మంటలో కుక్ చేసుకున్నాం. చూసారా, బాగా టమాటా అంతా మెత్తబడిపోయింది. నేనైతే కారం పొడి వేయలేదు ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు వేసాను ఒక నాలుగు కాయలు, ఒక డబ్బానే కదా, వాళ్ళు అందులోనూ కారం ఎక్కువ తినరు అన్నమాట. ఇంకా అందుకని ఇంకా అలా చేశాను. దో నేను పొడులన్నీ చూపించాను కదా, జీలకర్ర పొడి, మిరియాల పొడి, పసుపు పొడి, ధనియాల పొడి, అల్లం పౌడరు, అంతే, ఇంకేం వేయలేదు. ఇంకంతే ఫ్రెండ్స్. అన్ని రుచికి సరిపడంత ఉప్పు, తర్వాత కొద్దిగా టమాటా పేస్ట్ అన్నీ ఆయిల్లో కొంచెం బాగా మగ్గనిచ్చి చేప డబ్బా తీసి అందులో వేయటమే. నీళ్ళు అస్సలు వేసేది లేదు ఫ్రెండ్స్. చూడండి, అలా రెండు మూడు రోజులు పెట్టుకొని తిన్నా కూడా పాడవదంట. చూసారా? ఇంకా కరివేపాకు అయితే వేద్దాము. మూత పెట్టి ఆ సన్న మంటలో కొంచెం టమాటా పేస్ట్ అన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా నూనె తేలుతుంది చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు ముందుగా వేస్తే వాడిపోతే తినరు, ఇలా ఫ్రెష్గా ఉంటే తింటారనేసి. ఇదో చూసారా, ఇంకా మసాలాలు టమాటా పేస్ట్ అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే చేప డబ్బా అలా ఉంటుంది లోపల ఫ్రెండ్స్, తెలియని వాళ్ళకే చెప్తున్నాను. చూసారా, అట్లా మెత్తగా ఉంటుంది. అది బాగా నలిపేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ మసాలాలో ఇంకా ముక్కల కింద లేకుండా అది ముందుగానే కైమాలాగా ఉంటుంది, దాన్ని ఇంకా బాగా స్మార్ట్ చేయాలన్నమాట. అదో చూడండి, అలాగా చేసేసి ఇంకా కొత్తిమీర వేసుకొని సర్వింగ్ ప్లే బౌల్లోకి సర్వ్ చేసుకోవటం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అది ఎక్కువ ఏం ఉడకాల్సిన పని లేదు. ఆ చేప డబ్బా ఆల్రెడీ ముందుగానే ఉడికింటుంది, అసలు ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. ఆ సన్నమంట పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడకనిచ్చి కొత్తిమీర వేసేసుకొని ఇంక సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో చేప డబ్బా. ఇలా ఉంటుంది ఇక్కడ కువైట్ తిండ్లు, ఇలా తింటారు ఫ్రెండ్స్. వాళ్ళు ఎలా తినాలన్నా మనం ఏ టైంలో చెప్పినా కంపల్సరీగా చేయాల్సిందే ఫ్రెండ్స్, చేయమనే దానికి ఏం లేదు. ఇప్పుడు చూడండి కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇంకా అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support me friends. ఇదో చూడండి వైట్ రైస్ చిన్న గ్లాస్ బియ్యం పెట్టాను. ఇంకా అదైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఆమెకి వైట్ రైస్ అన్నీ ఇంకా ప్లేట్లో పెడతాను, చూపిస్తాను, చూసేయండి. ఇదో సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేస్తున్నాను. ఇంకా అంతే. ఇంకా ఆమెకి ప్లేట్లో వైట్ రైస్ పెట్టేసి ఎత్తుకొని పోయి పెట్టేస్తే తినేస్తుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందంట ఫ్రెండ్స్. వాళ్ళు చాలా ఇష్టంగా కూడా తింటారు. నీళ్ళు అనేది చూసారు కదా, ఒక్క చుక్క డ్రాప్ కూడా వేయలేదు. అది రెండు మూడు రోజులు ఉన్న చెడిపోదంట, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారు. చూసారు కదా, మనలాగైతే ఇంకొంచెము ఆవాల పొడి మెంతి పొడి వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే వాళ్ళు తినరు వాసనకి. దో వైట్ రైస్, ఒక గ్లాస్ వాటరు, దో కర్రీ. చూసారా, రెడీ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Comment అయితే చేయండి ఫ్రెండ్స్ మీకు ఎలా అనిపించిందని. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.